తెలుగు ఇండస్ట్రీకి కొన్నాళ్ల పాటు హీరోయిన్ల కొరత తీరిపోయేలా కనిపిస్తోంది. కొత్త ముఖాలతో టాలీవుడ్ కళకళ్లాడుతుంది. రాబోయే రెండు మూడు నెలల్లో ఇద్దరు ముగ్గురు కొత్త అమ్మాయిలు క్రేజీ సినిమాలతో వచ్చేస్తున్నారు. తమ సత్తా చూపించాలని ఉవ్విళ్ళూరుతున్నారు. మరి వాళ్ళెవరు, వాళ్ళ చేతుల్లో ఉన్న సినిమాలేంటి?
మాళవికా మనోజ్ తెలుగు ఆడియన్స్కి ఈ పేరుతో పెద్దగా పరిచయం లేకపోవచ్చు, కానీ తమిళ్లో మాత్రం బాగా పాపులర్. అక్కడ జో అనే సినిమాతో మాళవిక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగులో సుహాస్ హీరోగా నటిస్తున్న ఓ భామా అయ్యో రామా సినిమాతో పరిచయం అవుతున్నారు. జూలై పదకొండున విడుదల కానుంది ఈ మూవీ. ఓ భామా అయ్యో రామా హిట్ అయితే ఖచ్చితంగా మాళవిక టాలీవుడ్లో హాట్ టాపిక్ అవ్వటం ఖాయం. పైగా సాఫ్ట్ లవ్ స్టోరీస్కి ఈ అమ్మాయి పర్ఫెక్ట్ చాయిస్ అంటున్నారు మేకర్స్. మరోవైపు మిస్టర్ బచ్చన్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే కూడా వరుస సినిమాలతో వచ్చేస్తున్నారు. తొలి సినిమా ఫ్లాప్ అయినా అమ్మడు మాత్రం అదిరిపోయే ఆఫర్స్ అందుకుంటున్నారు. మిస్టర్ బచ్చన్ తర్వాత కాస్త గ్యాప్ తీసుకున్న భాగ్యశ్రీ జూలై ముప్పై ఒకటిన విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమాతో వచ్చేస్తున్నారు. ఆ సినిమా తర్వాత రామ్ ఆంధ్రా కింగ్ తాలూకా, దుల్కర్ సల్మాన్ కాంతా కూడా లైన్లో ఉన్నాయి. ఇవి కూడా రెండు వేల ఇరవై ఐదులోనే రానున్నాయి. మూడు సినిమాలతో తన లక్ మారిపోతుందని నమ్ముతున్నారు భాగ్యశ్రీ. తేజ సజ్జా మిరాయిలో నటిస్తున్న రితికా నాయక్ గురించి ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది ఇండస్ట్రీలో. అశోకవనంలో అర్జున కళ్యాణం సినిమాలో సెకండ్ లీడ్ చేసిన రితికా మిరాయిలో ఫీమేల్ లీడ్ గా చేస్తున్నారు. డ్రాగన్ ఫేమ్ కయాడు లోహర్ పేరు కూడా టాలీవుడ్ లో బాగానే వినిపిస్తోంది. విశ్వక్ సేన్, అనుదీప్ కేవి ఫంకీ సినిమాలో నటిస్తున్నారేమే.